హలో అండి, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా చెల్లి హల్దీ వ్లాగ్ అనమాట. అయితే మా చెల్లి పెళ్ళి వచ్చేసి ఊర్లో చేసినాం, మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో. ఇంకా 2-3 డేస్ ముందు వెళ్ళడం వల్ల ఈ హల్దీ సెట్టింగ్ అంతా చేసుకోలేదు మేము. ఇంకా ఫుల్ పెళ్ళిళ్ళు ఉండడంతో మాకు దొరకలేదన్నమాట. ఇంకా మా ఫోటోగ్రాఫర్సే ఇంటి దగ్గర ఇట్లా రెడీ చేసినారనమాట. సెట్టింగ్ అంతా ఇంట్లో ఉన్న వాటితోనే, టబ్బుతోని, బిందెలతోని సెట్ చేసిర్రు. సో ఇట్లా మేము హల్దీ స్టార్ట్ చేసినాము. ఇట్లా చిన్న చిన్న ఫోటోషూట్ అయిపోయిన తర్వాత ఇంకా అందరు పేర్స్ లాగా వచ్చి ఇంకా వాటర్ పోసినారు అనమాట. మంగళ స్నానం లాగా పేర్స్ ఉన్న వాళ్ళందరూ పేర్స్ పేర్స్ వచ్చి పోసిరు. పేర్స్ లేని వాళ్ళు వదిన మర్దళ్ళు ఇట్లా ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చి వాటర్ పోసి ఇంకా మెల్లిగా మా హల్దీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ హల్దీ ఫంక్షన్ మేము ఈవినింగ్ టైంలో చేసుకున్నాం అనమాట. ఎండలో మార్నింగ్ నుంచి ఎండ ఫుల్ ఉండే, ఇంకా ఈవినింగ్ టైంలో కొంచెం కూల్గా ఉంటుందని చెప్పేసి స్టార్ట్ చేసినాము. మా చెల్లికి అయితే వాటర్ పడుతుంటే వణికిపోతుంది పాపం. ఇంకా అందరు ఇట్లా వాటర్ వేయడం అయిపోయిన తర్వాత ఇంకా ఫుల్ డ్యాన్సులు, ఇంకా పసుపు పూసుకోవడం ఇదంతా స్టార్ట్ అయిందనమాట. ఇంకా అందరు ఇట్లా వాటర్ పోస్తున్నారని మా విన్ని కూడా చూడండి ఒళ్ళో పోస్తుంది, హెడ్ అందట్లేదు అని చెప్పేసి. ఇంకా తర్వాత ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నాం మేము.
గుడుగుడుగుడుగుడుగని అందాల దునియానే చూపిత్తప్ప చిక్కు చిక్కు చిక్కు.
ఇంకా మంగళ స్నానం అయిపోయిన తర్వాత ఇంకా అందరూ అత్తలు, చిన్నమ్మలు అందరూ కలిసి మంచిగా హోలీ ఆడుకున్నారు అనమాట. హోలీ అయిపోయిన తర్వాత హల్దీలో హోలీ ఆడుకున్నారు వాటర్తోని. ఇంకా మా చెల్లికి కూడా చిన్న చిన్న ఫోటోషూట్ ఇట్లా చేసేసినాము. ఇంకా చెల్లి పెళ్ళి మొత్తం ఇట్లా ఊర్లో చేసినాం అనమాట. ఇంకా అందరూ చిన్నమ్మలు, పెద్దమ్మలు అందరి దగ్గర ఉండి మంచిగా జరిపించారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.